నాయన, ఈ ప్రపంచంలో ఎంతటి వాడైనా ఎంత తపస్సు చేసినా అహంకారాన్ని, దంభాన్ని, దర్పాన్ని జయించలేడు. చేజేతులారా నీ అహంకారంతో నీ తపస్సు అంతా పోగొట్టుకున్నావు. ఇప్పుడు మొత్తం తపస్సు అంతా పోయింది. ఈ తపస్సు మళ్ళీ సంపాదించు అంటే ఏం చేయనన్నట్ట. రెండు మార్గాలు. ఒకటి, నువ్వెంతో పూర్వం తపస్సు చేసిన చోట ఓ శిల ఉంది, ఆ శిల మీద కూర్చుని 1000 ఏళ్ళు తపస్సు చెయ్యి. అనంతరం బ్రహ్మ దగ్గరికి వెళ్ళు, బ్రహ్మ ద్వారా శివుడి కథలు సంపూర్ణంగా విను, వింటే నీ పాపం పోతుంది, మాయాతీతుడవుతావనగానే అప్పుడు నారదుడు వచ్చి మళ్ళీ 1000 ఏళ్ళు ఈ బదరికలో ఉన్నటువంటి శిల మీద కూర్చొని తపస్సు చేశాడు. ఆ తపస్సు వల్ల ఆయనలో ఉన్న పాపం పోయింది. పోయాక అప్పుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి బ్రహ్మ ద్వారా శివుడి కథలు విన్నాడు. అదే శివపురాణం అంటే. శివపురాణంలో ఆ విషయం మీకు చెప్పాను. అందుకే అక్కడ బ్రహ్మ ఉవాచ, నారద ఉవాచ అని ఉంటుందన్నమాట. నారదుడు అడగడం, బ్రహ్మగారు సమాధానం చెప్పడం. ఆనాడు నారదుడు అలా తపస్సు చేసిన మాయ నుంచి విముక్తి పొందిన, శ్రీమన్నారాయణుణ్ణి శాపం పెట్టడం వల్ల వచ్చిన వాచాదోషం నుంచి విముక్తి పొందిన శిలయే బదరికలో నారద శిల అని పిలువబడుతోంది. అది మొదటి శిల. ఆ తర్వాత కలియుగం ప్రారంభం అయ్యాక మహానుభావులైన ఋషులు అక్కడికి వెళ్ళి యజ్ఞాలు కూడా చేశారు. ఇక రెండవది నారసింహశిల. ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించాక శ్రీమన్నారాయణుడు ఈ నారసింహశిల అనేటటువంటి శిల ఉన్నది, అది కూడా అక్కడే ఉంటుంది, ఆ బదరీ దగ్గరే. అవన్నీ ఇప్పుడు బోర్డులు పెట్టారు ఎక్కడికక్కడ, పూర్వంలో లేదు. హాయిగా ప్రహ్లాద వరదుడైన విష్ణు అక్కడ కూర్చుని కొంతకాలం పాటు లక్ష్మీ సమేతంగా ఆత్మధ్యానం చేశాడు. అంటే తనను గురించి తానే ధ్యానం చేశాడు. ఆయన కూర్చున్న శిల నారసింహశిల. ఆ తరువాత శిల వారాహి శిల. వరాహస్వామి వారు అక్కడ తపస్సు చేశాడు. ఆ తర్వాత ఆయనే అమ్మవారి దగ్గర వారాహి అనే పేరుతో సహకారకుడిగా వెళ్ళాడు. ఆయన ఆషాఢమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకుని నవమి వరకు 9 రోజుల పాటు ఆ శిల మీద వారాహి రూపంలో కఠోర తపస్సు చేశాడు. అప్పటి నుంచే అవి వారాహి నవరాత్రులని పిలువబడ్డాయి. ఆ వారాహి రూపంలో శ్రీమన్నారాయణుడు తపస్సు చేసిన శిల వారాహి శిల. తరువాతది గారుడీ శిల, అంటే గరుత్మంతుడు తపస్సు చేసిన శిల. ఒకప్పుడు గరుత్మంతుడు కూడా అహంకరించేట. ఈ అహంకారాన్ని నుంచి ఎవడు బయటపడలేడండో ఎన్ని చెప్పినా కానీ. ఏదో మీలాంటి పుణ్యాత్ములకి అహంకారం ఉండదు, మీరు ఎంతో ఉత్తములు, అస్సలు అహంకారం లేకుండా నిరహంకార స్థితిలో ఉంటారు తప్ప దేవతలు కూడా అహంకారానికి వెళ్ళిపోతూ ఉంటారు అప్పుడప్పుడు. ఒకప్పుడు గరుత్మంతుడు ఈ ప్రపంచంలో నా అంత గొప్పవాడు లేడు అనుకున్నట్ట.
ఇలా ఉండగా ఒకరోజు నేను జరిగింది, ప్రతి మాసము అమావాస్య నాడు ఒక పాము కొంత ఆహారం గరుత్మంతుడి కోసం రావడం ఒక రివాజు అయ్యింది. క్లుప్తంగా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ చాలా రెండు ముక్కల్లో ఉంటుంది, ఇది భారతంలో కూడా ఉంటుంది అనుకోండి. గరుత్మంతుడు పాముల మీద కసి కొద్దీ కనిపించిన పాముని కనిపించినట్టు తినేసేవాట, నూడిల్స్ తిన్నట్టుగా, సేమియా ఉప్మా తిన్నట్టుగా తినేసేవాడు. అప్పుడు వాసుకి ఏం చేశాడు, పాములన్నింటినీ విచ్చలవిడిగా తనకు ప్రతి అమావాస్యకి అంటే నెలకొకసారి ఒక పాముని కొంత ఆహారాన్ని నీ దగ్గరికి పంపుతాం. ఆహారం చలిమిడి, పానకము మొదలైనవన్నీ వాటిలో ఉంటాయి. ఆ పాముని తిని ఈ ఆహారాన్ని తిను, అప్పుడు నీకు పాముల మీద కక్ష తీరుతుంది, కడుపు నిండినట్టు ఉంటుంది. నీ కడుపు ఏముంది నేను అంటడం, విష్ణువు దగ్గర ఉన్నాక ఆకలి ఏమిట్లే, కేవలం పాముల మీద కోపంతో తింటున్నావు అని మాకు తెలుసు. దాంతోపాటు మా నైవేద్యం కూడా తిని మమ్మల్ని అనుగ్రహించు అంటే అలాగే అని ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకున్నదే గరుడ పంచమి అంటారు దాన్ని. గరుడ పంచమి, నాగపంచమి అని కూడా పిలుస్తారు,
నాన్న.
నాగపంచమి అని కూడా పిలుస్తారు. ఆ పంచమి నాడు ఒప్పుకున్నాడు. అమావాస్య అమావాస్యకి ఏం చేసేవారు అనమాట, చీట్లు వేసేవారు. పాముల పేర్లు రాసి ఆ చీట్లు అక్కడేసి ఓ చిన్నపిల్లాడి చేత చీట్లు తీస్తే అందులో ఎవడి పేరు వస్తే వాడు ఆహారంగా వెళ్ళాలి. ఒక నాగకుమారుడు అమావాస్య నాడు గరుత్మంతునికి ఆహారంగా వెళ్ళవలసి వచ్చింది, వాడి వంతు వచ్చింది. ఇంద్రుడి యొక్క రథసారథి పేరు మాతలి. ఈ మాతలి కూతురు వాడిని పెళ్లి చేసుకుంటానంది. ఈ పెళ్ళిళ్ళు ప్రేమలు చెప్పలేం కదా. ఇటువైపేమో ఇంద్రుడి కూతురు మాతలి, ఈ వైపేమో ఈ నాగకుమారుడు కూర్చున్నారు. ఇద్దరు కలిసి హైదరాబాద్ పోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. తీరా పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు ఈ కుర్రాడు అమావాస్య నాడు ఆహారంగా వెళ్ళవలసి వచ్చింది. దాంతో వాడన్నాడు, నిన్ను పెళ్లి చేసుకుని అన్యాయం చేయను, నేను చచ్చిపోతాను, గరుత్మంతుడు తింటాడు అనగానే ఆవిడ ఏడుస్తూ వెళ్ళి, నాన్న నేను ఆ నాగకుమారుణ్ణే పెళ్లి చేసుకుంటాను, వాడినేమో గరుత్మంతుడు తింటాట, తింటే నాకు వైధవ్యం వస్తుంది, ఇంద్రుడంతటి వాడికి రథసారథి వయ్యుండి నీ కూతుర్ని కాపాడుకోలేవా అంది. దాంతో ఆయన ఏడుస్తూ వెళ్ళి ఇంద్రుడి దగ్గర మొరపెట్టుకున్నాడు. ఈయన అదృష్టం బాగుంది. సరిగ్గా ఆ సమయంలోనే ఏ కారణం చేతనో ఇంద్రుడు ఆహ్వానిస్తే విష్ణువు వచ్చాట. విష్ణువు ఇంద్రుడు పక్కనే కూర్చున్నారు, ఇంద్రుడు ఉపేంద్రుడు. మాతలి వెళ్ళి నా అల్లుణ్ణి రక్షించనగానే ఇంద్రుడు నవ్వుతూ, స్వామివారి వాహనం తింటానంటే నేనేమండి కాపాడడానికి, ఎదురుగుండా స్వామి ఉన్నాడుగా ఆయన్నే పట్టుకో అన్నట్ట. అనగానే స్వామి మా అల్లుణ్ణి రక్షించన్నట్ట. మళ్ళీ స్వామివారే మాట్లాడరు, ఇంద్ర ఈ మాతలి యొక్క కాబోయే అల్లుణ్ణి నేనెందుకు రక్షించడం, నీ దగ్గర అమృతం ఉందిగా, అమృతం ఇస్తే వాడు చావడు, ఒకవేళ గరుత్మంతుడు పొడుచుకుతున్నా బతుకుతాడు అన్నట్ట.
ఇంద్రుడు చాలా తెలివైనవాడండోయ్. అమృతం ఇస్తే ఈ పాములతో ప్రమాదం, అమృతం తాగిన పాముకి చావు ఉండదు, చావు లేకపోతే ప్రజలకి చచ్చే చావు, అందరినీ వాడు చంపుతారు. కాబట్టి స్వామి అమృతం ఇవ్వట్లేదు కానీ దీర్ఘజీవి చిరజీవి భవాని దీవిస్తాను అన్నట్ట. చిరంజీవి అవ్వు అని దీవించాడు. అలా దీవించే సమయానికి గరుత్మంతుడు వచ్చేశాడు. ఏమోయ్, నువ్వు నేను ఆహారంగా తినాలనుకున్న పాముకి ఆయువిస్తావా? నువ్వెంత, నీ బ్రతికెంత, నా శక్తి ఏమిటో నీ పక్కన కూర్చున్న స్వామివారిని అడుగు, నేను లేకపోతే ఆయన కదలలేడు. అసలు కారు అంటే నాదే, నాదే వాహనం అంటే, నా వాహనం మీద కూర్చున్నాడు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాడు ఆయన. అంతటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుణ్ణి పూచిక పుల్ల మోసినట్టు మోసే నేను నువ్వు వరమిచ్చినంత మాత్రం చేత ఆ నాగకుమారుని వదులుతాను, వాడిని తినేస్తానన్నట్ట. అస్సలు మా స్వామివారి అంత కొంటివాడో, ఏమీ మాట్లాడకుండా చిరునవ్వు నవ్వి, అయితే గరుడా నువ్వు లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళలేను కదా అన్నట్ట. ఎక్కడికి వెడతారు స్వామి, అసలు డ్రైవింగ్ నేనే, నేను లేకపోతే మీరు ఎక్కడికి వెడతారు? నేను లేకపోతే గట్టిగా మీ సూట్ కేసు కూడా మోసుకోలేరు, మీకు నడుము కూడా పీకుతుంది, ఏమనుకుంటున్నారు అన్నట్ట. స్వామివారు నవ్వారు. మళ్ళీ దాంతో ఢామ్ అనే శబ్దంతో గరుత్మంతుడు నేల గరుచుకుపోయి అప్పడం అయిపోయాడు. మళ్ళీ కిక్కు కిక్కు అని నోరు బయటికి పెట్టి నాలిక బయట పెట్టి రెక్కలు కొట్టుకుని కదలట్లేదు అసలు ఆయన. అతి కష్టం మీద గొంతు పిగిలింది. స్వామి గోరు తీయకపోతే నా నోరు పడిపోయి చచ్చిపోతాను, రక్షించన్నట్ట. ఆయన గోరు తీసి ఇప్పుడు చెప్పు అన్నాడు. మహాత్మా అహంకరించాను, నన్ను క్షమించు, పరమాత్ముని దగ్గరుండి కూడా ఈ దురహంకారం రావడం ఏంటో నాకు అరవ కాకపోతే అన్నట్ట అని సరే మాతలి యొక్క అల్లుణ్ణి రక్షించేశాడు. స్వామి దగ్గర దురహంకారంతో నోటికొచ్చినట్టు వాగిన ఈ పాపమునకు ప్రాయశ్చిత్తం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని బదరీ ప్రాంతాల్లోకి వెళ్ళి 60,000 సంవత్సరాలు జపించన్నాడండి ఆయన. అంటే అహంకారానికి ప్రాయశ్చిత్తం చూడండి. ఎన్నో శ్లోకం అది? 22వ శ్లోకంలో షష్టి వర్ష సహస్రాణి. అంటే కొన్ని చోట్లేమో ఒత్తుంది, ఒత్తుంటే 6, ఒత్తు లేకపోతే 60. మూలం చూశాను, అక్కడ పాఠాంతరమే. ఓ చోట షష్ఠీ అన్నాడు. నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రం జపిస్తే కానీ నీకు పాప ప్రాయశ్చిత్తం కాదంటే అలాగే పెడతాను. ఈ 60,000 సంవత్సరాలు నా బదులుగా లక్ష్యనందనుడు వాడు నాకు గరుత్మంతుడిగా ఉంటాడు. నీ పోస్ట్కి ఏం బెంగలేదు, నువ్వు వచ్చేదాకా పోస్ట్ ఉంటుంది, అందాక మీ అబ్బాయి ఇన్ఛార్జ్, ఎదురుగుండా కూర్చో అన్నట్ట. ఆయన కూర్చోగానే ఈ ఎడమ చేతి చిటికెన వేలు గోరులా పెంచి ఆ గోరుతో ఒక నొక్కు నొక్కాడు వీపు మీద. దాంతో ఢామ్ అనే శబ్దంతో గరుత్మంతుడు నేల గరుచుకుపోయి అప్పడం అయిపోయాడు. మళ్ళీ కిక్కు కిక్కు అని నోరు బయటికి పెట్టి నాలిక బయట పెట్టి రెక్కలు కొట్టుకుని కదలట్లేదు అసలు ఆయన. అతి కష్టం మీద గొంతు పిగిలింది. స్వామి గోరు తీయకపోతే నా నోరు పడిపోయి చచ్చిపోతాను, రక్షించన్నట్ట. ఆయన గోరు సరే మాతలి యొక్క అల్లుణ్ణి రక్షించేశాడు. స్వామి దగ్గర దురహంకారంతో నోటికొచ్చినట్టు వాగిన ఈ పాపమునకు